నమస్తే అండి. కర్కాటక రాశి వారికి జూలై 7వ తేదీ నుండి జూలై 13వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కర్కాటక రాశిలోనికి వచ్చే నక్షత్రాలు: పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదములు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదములు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారికి అనుకూలంగా ఉంటుంది. నిర్ణయాత్మకంగా ఉండండి. దూకుడుగా ఉండడం వల్ల ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ఆచితూచి వ్యవహరించండి. డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే సమయమని చెప్పవచ్చు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు వస్తాయి. శత్రువుల సంఖ్య పెరిగే సమయమని చెప్పవచ్చు. స్నేహితుల్లోనూ బంధువులలోనూ ఆచితూచి వ్యవహరించండి. ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి అనుకైన సమయమని చెప్పవచ్చు. ఉద్యోగస్తులు కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ అనుకున్నది సాధిస్తారు. ప్రమోషన్ల కోసం చూసే వారికి జూలై 23 తరువాత అనుకూలమైన సమయము. వ్యాపార రంగంలో ఉన్న వారికి అనుకున్న లాభాలు గణిస్తారు. మీరు వ్యాపార అభివృద్ధికి బాగా శ్రమించే సమయంగా ఉంది. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్యతో ఉండండి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి జూలై 15 తర్వాత మంచి సమయం. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉండండి. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడానికి ఎక్కువ మక్కువ చూపుతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.